ఆల్ ఇండియా పాఠశాలల పేరెంట్స్ అసోసియేషన్ మూడవ రాష్ట్ర మహాసభ పిల్లా మరియమ్మ ప్రాంగణం ఘనంగా నిర్వహించారు. ఈ మహాసభ ప్రారంభానికి ముందు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి మహాసభను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న నూతన విద్యా విధానాన్ని నిలుపుదల చేయాలని, ప్రతి విద్యార్థికి సంపూర్ణ విద్య అందే విధంగా విద్యా విధానాన్ని తీర్చిదిద్దాలని, విద్య, వైద్య రంగాలు పూర్తి స్థాయిలో ప్రభుత్వ ఆధీనంలోనే కొనసాగించాలని డిమాండ్ చేశారు.
ఫౌండేషన్ వారు పేరెంట్స్ అసోసియేషన్ అనేటువంటి రాష్ట్ర రాష్ట్రంలో మూడవ సభగా కాకినాడ వేదికగా ఈరోజు అందరినీ కూడా ఇక్కడ సమన్వయపరిచి మరి ఏమి అంటే రాబోయే కాలంలో రాబోయే ఏదైతే పిల్లలు పిల్లలకు సంబంధించినటువంటి విషయాలకు వచ్చేసరికి ప్రణాళిక ఏ విధంగా మనం పిల్లల గురించి ఏ విధమైనటువంటి విషయాలని మనం గవర్నమెంట్ వరకు తీసుకెళ్ళాలి, పిల్లలకి ఇంకా ఏది అవసరము, ఇంకా ఏమేమి చేయాలి అనే దాని మీద, అలాగే ఉపాధ్యాయులకి కావాల్సిన అవసరాల నిమిత్తం ఈరోజు అప్ప ఫౌండేషన్ వేసినటువంటి మరి పిల్లా చంద్రం గారు చాలా చక్కని మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం అనేది చాలా ఇది అందరికీ కూడా ఉపయోగపడేటువంటి మీటింగు. వారికి మరి చంద్రం గారికి ప్రత్యేక నమస్కారాలు నిజంగా, ఎందుకంటే మమ్మల్ని కూడా ఇందులో భాగస్వామ్యం చేసినందుకు చంద్రం గారికి అయితే ప్రత్యేక నమస్కారాలు. దేనికంటే ఆయన ఫౌండేషన్ వేసిన దగ్గర నుంచి కూడా పేరెంట్స్ అసోసియేషన్ ఏదైతే పెట్టారో దాని ప్రకారంగా ఇది రాష్ట్ర నలుమూలల నుంచి కూడా అనేక మందిని ఇందులో ఐక్యపరిచి ఈ రోజు మరి ఏదైతే సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ అవనివ్వండి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ హాస్టల్లో ఎవరికి ఏ అవసరాలు ఉన్నా సరే కానీ పిల్లలకు కానీ ఆపదలు వచ్చినా, లేకపోతే అవసరాలు వచ్చినా, లేకపోతే పేరెంట్స్కి అవసరాలు వచ్చినా, ఆపదలు వచ్చినా, ఇలాంటి విషయాలనైనా సరే వారు శ్రద్ధ తీసుకుని రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ప్రతి ఒక్కరితో సలహాలు సూచనలు తీసుకుని అందరూ ఏకమై ప్రతి విషయం మీద ఈ రోజు పిల్లలకు కావాల్సిన అవసరాల మీద పోరాడుతున్నటువంటి పోరాటం ఏదైతే ఉందో ఇది నిజంగా ఎప్పటికీ కూడా సఫలమవుతుంది. తప్పనిసరిగా ఇది అంతకంతకు ఎదిగి ఏదైతే ఏ గవర్నమెంట్ అయినా సరే ఎవరైనా సరే గవర్నమెంట్ని అడిగి తెచ్చి పిల్లలకు పెట్టే విధంగా చదువుల విషయంలో మరి కింద ఏదైతే పేద కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు హాస్టల్కి వెళ్ళడానికి భయపడుతున్నటువంటి విషయం వచ్చినా, లేకపోతే హాస్టల్లో జాయిన్ చేయకపోయినా, లేకపోతే స్కూల్లో జాయిన్ చేయకపోయినా ఆ పేరెంట్స్తో కూడా మాట్లాడి చంద్రం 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 టీము బృందం మొత్తం అంతా కూడా పిల్లలు పిల్లల్ని చదువుని ఏదైతే డ్రాప్ అవుట్స్ ఉన్నటువంటి పిల్లల్ని కూడా తీసుకెళ్లి హాస్టల్లో వేసి చదువులు ఇప్పించేటువంటి పోరాటం అయితే జరుగుతుంది. ఇది పోరాటమే అనాలి, ఎందుకంటే ఎవరు కూడా పేదోళ్ళు గబుక్కుమంటే చదివించడానికి ఒప్పుకోరు. ఏ కూలి పనికి వెళ్తే పది రూపాయలు వస్తాయి, ఇంట్లో పోషణ సరిపోతుంది అనేటువంటి దందాలో ఉన్నటువంటి పేద కుటుంబాల నుంచి పిల్లల్ని తీసుకెళ్లి హాస్టల్లో జాయిన్ చేసి స్కూల్లో చదువులు ఇప్పించి అవసరాలు తీర్చి పేరెంట్స్ కి మోటివేషన్ చేసి అలాగే పిల్లలకు కౌన్సిలింగ్ ఇచ్చి అన్ని విధాలా కూడా చేస్తున్నటువంటి అప్పా ఫౌండేషన్ లో పేరెంట్స్ అసోసియేషన్ కి నిజంగా ప్రత్యేక నమస్కారాలు అయితే తెలియజేసుకోవాలి. ఎవరు చేయలేనటువంటి కార్యక్రమాలు అప్పా ఫౌండేషన్ ద్వారా చేస్తున్నారు కాబట్టి ఇది అంతకంతకు అభివృద్ధి అవుతుంది. ఏ గవర్నమెంట్ వచ్చినా ఏదొచ్చినా సరే కానీ పిల్లా చంద్రం గారు వారి బృందం కూడా ప్రతి విషయంలో ముందుంటారు, పిల్లలకు కావాల్సిన అవసరాలు అయితే తీరుస్తారని ఈ సభ వేదికగా మాకైతే అర్థమైంది. దానికి మా మేము కూడా పాలిటి పొలిటికల్ గా కూడా ఎలాంటి అవసరాలైనా మేము అందరం కూడా వారికి కూడా సహాయంగా ఉంటామని మరి అవకాశం మాకైతే ఈ మీటింగ్ లో అవకాశం కల్పించడానికి మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ వారి బృందానికి కూడా నమస్కారాలు.